హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి ఎప్పుడు రెగ్యులర్గా బ్యాంగిల్స్ తీసుకొస్తాను కదా, ఈ రోజు అలా కాదండి, ఒక వ్లాగ్ చేద్దామనేసి ఇలా grinder unboxing అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ grinder ఇష్యూ ఏంటి అంటే దీని వెనకాల చాలా కథ ఉందండి. అదేంటి అంటే మనం టిఫిన్స్ వేసుకుంటాం కదా రోజు. సో మా ఆయన నా మీద ప్రేమతో కొనిచ్చాడు అని అనుకుంటున్నారా? కాదండి, ఆయన్ని grinder చుట్టూ తిప్పుతున్నాను అనేసి. ఈ grinder అయితే మినీ grinder అనమాట, అది wet grinder అంటారు కదా. సో ఈ grinder అయితే తీసుకొచ్చారండి నా కోసం. సో దీనైతే మీతో unboxing చేసి చూపిద్దాం మీకు కూడా అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దీని బ్రాండ్ వచ్చేసి ప్రెస్టేజ్ అన్నమాట. సో కనిపిస్తుందా ఫ్రంట్? సో కనిపిస్తుంది కదండి. సో ప్రెస్టేజ్ అనమాట. grinder అయితే మాకు ఆఫర్లో 3700 800 అట్లా పడిందండి. సో ఫస్ట్ అయితే దీన్ని unboxing చేసి చూపిచ్చేస్తాను. సో పైన అయితే మనకి ఇలాగా బిల్ అయితే ప్రొవైడ్ చేశారండి. చాలా బరువు అంటే చాలా అంటే చాలా బరువుగా ఉందండి. నేనైతే మాకు షాప్లో నుంచి ఇంట్లోకి తీసుకురాలేకపోయాను అనమాట, అంత బరువు ఉంది. చూద్దాం లోపల. దీంట్లో ఇది తీసుకోవడానికి ప్రత్యేకమైన రీజన్ ఏంటంటే మనం పిండితో పాటు దీంట్లో చపాతీ పిండి కలుపుకోవచ్చు అండ్ మనకి 3 in 1 law use చేసుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి తురుముకోవడం ఇలాంటివి కూడా చేసుకోవచ్చు అండి దీంట్లో. సో అదొకటి నాకు బాగా నచ్చింది అనమాట, అందుకనేసి తీసుకున్నాను. సో అసలుకి దాన్ని ఎలా చేయాలి అనేది కూడా నేను చేసి చూపిస్తాను. ప్రెసెంట్ అయితే ఓన్లీ unboxing చేసి ఏ ఏ ఐటమ్స్ వచ్చాయనేది మాత్రమే చూపిస్తాను మీకు. సో చూసారు కదా లోపల అయితే ఎంత నీట్గా ఇచ్చారో ప్యాకింగ్. సైడ్స్న ఇవి కూడా పెట్టారనమాట. ప్యాక్ అంటే ఇలా grinder ట్రాన్స్పోర్ట్లో వచ్చేటప్పుడు కదలకుండా ఉండాలి కదండి, ఇన్ కేస్ కదిలితే ఏమైనా డ్యామేజ్ అవుతుంది కదా, సో అందుకనేసి ఇచ్చారనమాట. దీన్నైతే తీస్తానండి నేను. నిజం చెప్పాలంటే నాకు లేకట్లేదండి, ఇది చాలా చాలా అంటే చాలా బరువుగా ఉందన్నమాట. సో దీనిపైన లిడ్ ఇది వచ్చేసరికి మనకి దీంట్లో మార్చుకోవచ్చు అనమాట బ్లేడ్స్, అందులో అదొక బ్లేడ్. సో చెప్పాను కదా దీంట్లో చపాతీ పిండి కూడా కలుపుకోవచ్చు అనేసి. మన లేడీస్కి అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి.
సో ఇది వచ్చేసి వారంటీ కార్డ్ అండి. సో వారంటీ కార్డ్తో పాటు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట ఇందులో. అండ్ ఇది వచ్చేసి మనకి చూసారు కదా, ఇట్లా రాళ్ళలాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇట్లా ఇట్లా తీసుకోవాలండి. సో పైన స్క్రూ ఉంటుంది కదా, దీన్ని తీసేసి దీన్ని జస్ట్ ఇట్లా లేపుకోవడమే. సో మనకి ఏంటి అంటే చెప్పాను కదా, ఇది 3 in 1 లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనేసి. సో ఇది వచ్చేసి మనం పప్పు రుబ్బుకోవడానికి పనికి వస్తుంది, ఇడ్లీ పిండి కానీ అండ్ దోశ పిండి, గారె పిండి లాగా రుబ్బుకోవడానికి పనికి వచ్చింది అనమాట వీటితోటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి మనం చపాతీ పిండి మిక్స్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా దీని మీద జస్ట్ ఇలా ఫిట్ చేసుకోవడమేనండి కొబ్బరి తురుముకోవడానికి. సో ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇలా తిరుగుతూ ఉండిద్ది. మనం కొబ్బరి చిప్పని దాని మీద పెడితే అదే తురుము పడిద్ది అనమాట. సో ఇట్లా అయితే ఇచ్చారనమాట. దీంట్లో నాకైతే ఈ పిండి రుబ్బుకోవడం కన్నా కానీ ఈ చపాతీ కలుపుకోవడం అనేది చాలా ఈజీ అనమాట. సో మీ అందరికీ తెలుసు కదా చపాతీ పిండి కలపడం ఎంత కష్టమో. సో దీంతో మనమైతే ఈజీగా చపాతీ పిండి కూడా కలుపుకోవచ్చు. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. సో ఇదైతే ఆన్ ఆఫ్ బటన్ అండి. సో ఇట్లా ఇచ్చారనమాట, బాగుంది ఇది కూడా. అండ్ ఇందులో చెప్పాను కదా 3 టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నేను యూజ్ చేసి చూస్తానండి. యూజ్ చేసి చూసి ఇది ఎలా ఉంది, ఎలా వర్క్ చేస్తుంది అనేది ఫుల్ రివ్యూ మీకు ఖచ్చితంగా ఒక 2-3 రోజుల్లో ఫుల్ రివ్యూ కూడా ఇస్తాను దీని గురించి. దీని రేట్ అయితే అదే దీని ప్రైస్ అయితే నాకు వచ్చేసి 3710 రూపీస్ పడింది అనమాట నాకు పడ్డ ప్రైస్. ఇప్పుడైతే దీని ప్రైస్ వచ్చేసి 4300 to 4500 వరకు ఉందండి. మేమైతే అమెజాన్లో పర్చేస్ చేసాము దీన్ని. సో ఫస్ట్ అయితే నేను అర్జెంట్గా వెళ్ళిపోయి ఆల్రెడీ బియ్యం నానబెట్టేశాను అనమాట. పొద్దున్నే ఇవాళ డెలివరీ అవుతుందని తెలిసి నేను మార్నింగే బియ్యం అయితే నానబెట్టేశాను. ఫస్ట్ వెళ్ళేసి దీన్ని సీజనింగ్ చేసేస్తానండి. సీజనింగ్ చేసేసిన తర్వాత యూస్ చేసేసుకుంటాను. అప్పుడు చెప్తాను మీకు ఇది ఎలా ఉంది రివ్యూ అనేది ఖచ్చితంగా. సో ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.